D R news కు స్వాగతం. శాలివాహనుల ఆధ్వర్యంలో వైభవంగా కవయిత్రి మొల్లమాంబ ఐదు వందల ఎనభై ఐదో జయంతి. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం నందు శ్రీశ్రీ కవయిత్రి మొల్లమాంబ ఐదు వందల ఎనభై ఐదో జయంతిని కోనసీమ జిల్లా శాలివాహన జిల్లా ప్రధాన కార్యదర్శి దాలిపర్తి భీమేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలుత మొల్లమాంబ చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మొల్ల శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది అని అన్నారు. ఆనాటి కాలంలో ప్రచారంలో ఉన్న కథలు కవయిత్రి మొల్ల తెనాలి రామలింగడు సమకాలికులని వెల్లడిస్తున్నాయి. పదహారో శతాబ్దంకి చెందిన ఏక మృనాధుడు అనే చరిత్రకారుడు తన ప్రతాప చరిత్రలో మొల్లని పేర్కొన్నాడు. అందులో పేర్కొన్న సాంఘిక పరిస్థితులు బట్టి మొల్ల సుమారు పదిహేను వందల ఎనభై ఒకటి ముందు జీవించి ఉండేదని. ఆమె కూడా తిక్కన్న సోమయాజికి భాస్కరునికి ప్రతాపరుద్రునికి సమకాలీన వాళ్లు కావచ్చు. ఈమె పోలవంశ సుజాత ఇంటిపేరు ఆత్మకూరు వారి కులాన్ని బట్టి మొల్ల కుమ్మరి కులంలో పుట్టిందని వివరించబడినది. ఈమె తండ్రి ఆత్మకూరు కేసన శెట్టి గ్రంథావతారకలో ఆదికవి స్తుతియందు శ్రీనాథుని స్మరించి ఉండుడిచే ఈమె శ్రీనాథుని తర్వాత ఉండేదని తెలియుచున్నది. ఆ జన్మ బ్రహ్మచారిగానే ఉన్నది. ఈమె మొదటగా తెలుగులో మొల్ల రామాయణం సాక్షాత్తు శ్రీరామచంద్రుని ఆదేశంతో రచించడం తెలుగువారికి ఎంతో గర్వించదగినదని సభకు హాజరైన పలువురు వక్తలు కొనియాడారు. భారతీయ తంతి తపాలా శాఖ మొల్ల పేరున స్టాంపు బిళ్లను ముద్రించింది. అంటే మొల్ల ప్రఖ్యాతి గురించి ఇట్టే అర్థం అవుతుంది. అనంతరం పేదలకు ఉచితంగా చీరలు పంపిణీ చేశారు. వేసవి వేడి తాపాన్ని దృష్టిలో పెట్టుకుని మజ్జిగను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు అంబటి వెంకట సుబ్రహ్మణ్యం, గౌరవ అధ్యక్షులు దాలిపర్తి పాపారావు, అధ్యక్షులు మాగాపు శ్రీనివాస్, కార్యదర్శి ఏడిద వీరబాబు, కోటిపల్లి సత్యనారాయణ, కోశాధికారి పేరూరు వెంకట శ్రీనివాస్, రాలి సత్తిబాబు మరియు రామచంద్రపురం మండల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఓకే అండి, వెళ్ళమ్మా. ఈ పక్క తిరగమనండి. ఓకే అమ్మ,
ఇది మన ద్రాక్షారామం గ్రామంలో మొల్లమాంబ జయంతి సందర్భంగా మన శాలివాహనులు జిల్లా ప్రధాన కార్యదర్శి రామచంద్రపురం మండలం సంఘ సభ్యులు కలిసి ఆమె ఆత్మీయ సమ్మేళనం కింద చేస్తున్నటువంటి చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుందన్నమాట.
ఓకే అమ్మ. సత్యబాబు గారు, సత్యబాబు గారు కావాలి మీరు.
పాపారావు అండ్ ఒక్కొక్కరు మీరు వచ్చేయండి అందరూ ఒకసారి అందరూ
అమ్మ అటు ఇటు వెళ్ళకమ్మా.
ఇచ్చేయండి, ఇచ్చేయండి, మీరు ఇచ్చేయండి. ఇక్కడ కూర్చోండి, వెళ్ళిపోకండి, ఎవరిని దయించండి. స్నాక్స్ ఇస్తున్నారు తీసుకోండి. అండి అందరూ టిఫిన్ చేసి వెళ్ళడానికి వాడుతున్నామండి, వెళ్ళిపోకండి. అక్కడ ఇస్తారు తీసుకోండి. రాస్తారా? సత్యబాబు అందరూ టిఫిన్ తీసుకుని వెళ్ళండి అందరూ. రండి పక్కన ఆగపడేగా
ఓకే అమ్మ,
ఎర్రబాబు రావాలి, మీరు
మన ప్రెసిడెంట్ గారు బయటికి వెళ్ళారు ఒకసారి ఫోన్ చేస్తారా?
ఎర్రబాబు రావాలి.
నేను తీస్తాను రా.
అటు రాకండి, అటు రాకండి,
వీడియో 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 రెండు నిమిషాలు.
వెళ్ళు వెళ్ళు, అక్కడికి వెళ్ళు, నేను తీస్తాను వెళ్ళు.
ఫోన్ మాట్లాడతారు సార్. ఇంకోటి ఇవ్వండి. ఇస్తాను ఇస్తాను, ఒక నిమిషం అండి.
ఏమండి ప్రెసిడెంట్ గారు ఫోన్ చేయరా? ఆచార్య ఆచార్య ప్రెసిడెంట్ గారు ఫోన్ చేస్తున్నారు మీరు.
మాట్లాడకండి, మాట్లాడకండి.
నేను వస్తున్నారా?
భీమేశ్వర గారు రండి. ఎక్కడున్నాడు?
నువ్వు అర్జెంటుగా రావాలి.
రెండు నిమిషాలు నిమిషాలు రావాలండి. ఎక్కడున్నాడంటండి? ఏమన్నాడు? చూడండి, ఆగండి, ఇంకోటి ఆవిడ.
జై జై శాలివాహన. నా పేరు దాలిపత్తి భీమేశ్వరరావు. నేను కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను.
కేజీ జంకర.
అలాగే ఈరోజు ద్రాక్షారామ భీమేశ్వర మాంచే సమేత భీమస్వామి ఆలయం ప్రాంగణంలో మొల్లమాంబ ఐదు వందల ఎనభై ఐదు జయంతి సందర్భంగా ఈరోజు మేము ఆవిడకి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ ఉత్సవం చేసుకుంటున్నాం.
ఓయ్.
అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో ఈ ఉత్సవం చేసుకోవడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఈ మొల్లమాంబ జయంతి కార్యక్రమంలో ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం మేము అందరికీ పేదవారికి చీరలు చేసి పెట్టాం. అలాగే తర్వాత మజ్జిగ కూడా ప- పంపిణీ చేస్తున్నాం. అలాగే ఇక్కడ శాలివాహన సభ్యులందరికీ కూడా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను నమస్కారం చెప్తున్నాను.
ఇలాగ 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 పట్టు. వెళ్ళండి వెళ్ళండి.